హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ హెల్పింగ్ హ్యాండ్ సురేష్ని. ఈరోజు మన Helping hands ద్వారా కొంతమందికి ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది. దీనికి స్పాన్సర్ చేసిన వారు తాటితోటి మాలకొండయ్య గారు. వీరిది బద్దిపూడి విలేజ్, ఉలవపాడు మండలం, నెల్లూరు డిస్టిక్. ఇతను మంగళగిరిలో ఒక ఫైనాన్స్ కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నారు. కొండయ్య గారు నాకు మంచి ఆత్మీయుడు, చాలా మంచి వ్యక్తిత్వం గలవాడు. మన Helping hands videos చూసి వాళ్ళ అమ్మగారి పేరు మీద ఒకరోజు ఫుడ్ డొనేషన్కి స్పాన్సర్ చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మంగళగిరి నుండి తెనాలి వరకు ఎవరైతే ఆకలితో రోడ్డు ప్రక్కన ఉన్నారో వారందరికీ ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ మధ్యనే ఒక 1.5 మంత్ బ్యాక్ తన తల్లిగారి అయిన తాటితోటి కోటమ్మ గారిని కోల్పోవటం జరిగింది. కోటమ్మ గారి పేరు మీద పేదవారి ఆకలి తీర్చడం జరిగింది. నలుగురికి ఆకలి తీర్చాలని గొప్ప ఆలోచన వచ్చిన కొండయ్య గారికి మంచి మనసుకు మన Helping hands ద్వారా అభినందనలు. కొండయ్య గారికి వాళ్ళ అమ్మగారు లేరనే ఆలోచన రాకుండా, బాధపడకుండా జీవితంలో ముందుకు సాగిపోవాలని, పైకి ఎదగాలని, తన తల్లిగారి దీవెనలు తనకి ఎప్పుడూ ఉండాలని కోరుకుందాం. అలాగే మన Helping hands blessings, ఆ దేవుని బ్లెస్సింగ్స్ తనకి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. Thank you.